ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. stock market లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Good morning, welcome to iNews Market Pulse. Markets చూస్తే వరుస 3 రోజుల నష్టాలకు కూడా నిన్న కొంత అడ్డుకట్ట పడిందని చెప్పుకోవచ్చు. బుధవారం కొంత సానుకూలంగా అయితే మార్కెట్ ముగిసింది. అయితే అంతర్జాతీయ మార్కెట్ ర్యాలీతో పాటు రిలయన్స్ ఇండస్ట్రీస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వంటి బ్లూ చిప్ షేర్లు కూడా కొంత కొనుగోళ్లు మద్దతు లభించడం అనేది దీనికి కలిసొచ్చిన అంశంగా చూసుకోవాలి. ఓవరాల్ గా సెన్సెక్స్ లో ఉదయం 80,777 పాయింట్ల వద్ద సానుకూలంగా ప్రారంభమైన మార్కెట్ ఇంట్రాడేలో 80,705 పాయింట్ల వద్ద కూడా కనిష్ట స్థాయిని అయితే చేరింది. ఒక దశలో కూడా మనకి 81,087 పాయింట్ల వద్ద కూడా గరిష్టాన్ని తాకింది. చివరకు 260 పాయింట్లు లాభంతో 80,998 పాయింట్ల వద్ద కూడా స్థిరపడింది. ఇక నిఫ్టీ కూడా అలాగే 50% పాయింట్ల అప్లో 77 పాయింట్లు లాభపడి 24,620 పాయింట్ల వద్ద కూడా ముగిసింది. సెన్సెక్స్ లోని 18 షేర్లు అయితే నిన్న 30లోని 18 షేర్లు లాభపడ్డాయి. వాటిలో నష్టపోయిన వాటిలో బజాజ్ ఫినాన్స్ అలాగే యాక్సిస్ బ్యాంక్ షేర్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్ నిన్నటికి సంబంధించి మార్కెట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇవాళ కూడా కొంత గిఫ్ట్ నిఫ్టీ మనకి ఫ్లాట్ అయితే చూపిస్తుంది. సో వీటికి సంబంధించి విశ్లేషణ అందించడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ శ్రీరామచంద్రమూర్తి గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే బాక్స్ లో కూడా మీకు క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Thank you sir. Good morning అండి.
Yes sir.
inews ప్రేక్షకులందరికీ కూడా welcome. So
Sir, and main మార్కెట్లోకి వెళ్లే ముందు ట్రేడింగ్ అకాడమీ కూడా మీకు ఉంది. సో దాంట్లో ఒకవేళ కనుక మీరు ఇవాళ సజెస్ట్ చేయాల్సిన సెక్టార్స్ ఏమైనా ఉంటే ఎలాంటి stocks మీ స్టూడెంట్స్ ఎవరైతే వస్తారో సో వాళ్ళకి ఎలాంటివి సజెస్ట్ చేస్తారు ఇవాళకి సంబంధించి చూసుకుంటే? ఎందుకంటే ఫ్లాట్ ఓపెనింగ్ కూడా అనుకుంటున్నాం మనం, అందుకని.
అవునండి, ఫ్లాట్ ఓపెనింగ్ ఉందండి. సపోజ్ ఇవాళ తీసుకుంటే ఏంటంటే మేము డిక్సన్ టెక్నాలజీస్ కొంచెం సపోర్ట్కి వస్తుంది, అదొకటి తీసుకోవచ్చు అని పర్సనల్గా చెప్తున్నాం. అలాగే రెండోది ఏంటంటే ఇక్కడ మారుతి కూడా పాజిటివ్లోకి వచ్చింది, కొంచెం డౌన్ నుంచి రికవర్ అవుతుంది. సో ఈ రెండు తీసుకోవచ్చు. సో అంటే ఇది ఎక్కువగా ఏంటంటే డిక్సన్ టెక్నాలజీస్ చాలా రేట్ ఎక్కువ ఉంది అన్నప్పుడు ఈ ఆర్వీఎన్ఎల్ కానీ అది ట్రెండ్ మారుతుంది, 420 430 ఆ రేంజ్లో ఇప్పుడు ఉంది, ఇంకా ట్రెండ్ పాజిటివ్గానే ఉంది ఆర్వీఎన్ఎల్, అది కూడా సజెస్ట్ చేస్తున్నాం.
సో మార్కెట్స్ మనం తీసుకుంటే నార్మల్ గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ అన్ని కూడా ఇవాళ ఫ్లాట్ గానే ఉన్నాయి. రేపు ఆ రెపో రేట్ ఉంది, అది ఇండియా మార్కెట్ లో పెద్ద ఎఫెక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే గత 3-4 డేస్ నుంచి కూడా మేజర్ గా నిఫ్టీ చూసుకుంటే 24,500 నుంచి 24,800 మధ్యలోనే ఎక్కువ ఊగిసలాడుతుంది. ఇది ఎయిదర్ సైడ్ బ్రేక్అవుట్ అనేది రేపు ఫైనలైజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ ర్యాలీ బాగా వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి నెక్స్ట్ లెగ్ ర్యాలీ ఉందా లేకపోతే ఒకసారి డిప్ డౌన్ అయ్యి మళ్ళీ వస్తుందా అని. చార్ట్స్ అయితే ఏం చూపిస్తున్నాయంటే వీక్లీ చార్ట్స్, డైలీ చార్ట్స్ కూడా ట్రెండ్ కొంచెం డౌన్ ట్రెండ్ కనపడుతుంది అనేది చెప్తుంది. సో కొంచెం ర్యాలీ అయితే డౌన్ అవ్వచ్చు. రేపు ఏదైనా మంచి ట్రిగ్గర్స్ అంటే 25 BPS అనేది తగ్గిస్తే కనుక రెగ్యులర్ ఆల్రెడీ మార్కెట్ యాక్సెప్టెడ్, దానికన్నా ఎక్కువ కనుక 50 కానీ ఏదన్నా అనుకుంటే అప్పుడు ఇంకా next level of trend positive అయ్యే ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి ట్రేడర్స్ కి, ఇన్వెస్టర్స్ అందరికీ ఏంటంటే చాలా కాషియస్ గా ఉండండి. ఈ 2 డేస్ ట్రెండ్ బ్రేక్ అయితేనే మీరు కన్ఫర్మ్ చేసుకోండి, కన్ఫర్మ్ చేసాక ట్రేడ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తాం.
రైట్. అండ్ అలాగే కొత్త బ్యాచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయండి గానుగపాటి ట్రేడింగ్ అకాడమీలో వీకెండ్ నుంచి. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి, అలాగే మీకు బ్యాక్గ్రౌండ్ లో కూడా నెంబర్స్ కనిపిస్తున్నాయి అండ్ అడ్రస్ కూడా మీకు బ్యాక్గ్రౌండ్ లో క్లియర్ గా ఉంది. సో అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వచ్చు. అండ్ ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు సార్ మనకి, కిషన్ గారు కరీంనగర్ నుంచి. కిషన్ గారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు. నమస్కారం అండి మూర్తి గారు.
నమస్తే సార్, చెప్పండి సార్.
ఒక రెండు stocks, Apollo micro systems, ఇంకొకటి S for Switzerland, S Chand and company.
Okay okay
Long కోసం తీసుకోవచ్చు.
okay. So Apollo micro systems వచ్చి ఇప్పుడు 203 ఉంది సార్. ట్రెండ్ పాజిటివ్గానే ఉంది, బాగా పాజిటివ్గా ఉంది. సో 118 నుంచి లాస్ట్ మేలో 118 ఉంది, ఇప్పుడు 203కి వెళ్ళింది. బాగుంది, మంచి స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు ఏంటి బై చేస్తారా? ఆల్రెడీ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ట్రెండ్ బాగానే ఉంది సార్. మీరు కొంత ఎగ్జిట్ అవుతానన్నా ఒక 50% ఎగ్జిటే హోల్డ్ చేసుకోండి. ట్రెండ్ అయితే పాజిటివ్ ఉంది. ఇంకోటి ఏంటి సార్?
తాన్లా సార్, తాన్లా అని చెప్పి అన్నారు సార్.
టాన్లా ప్లాట్ఫామ్స్ అయితే ఇది 626 ఉంది సార్ టాన్లా. ఇది కూడా కొంచెం ట్రెండ్ పాజిటివ్ గానే ఉంది. సో ఇప్పుడే ర్యాలీ స్టార్ట్ అయింది దీనిలో. ఇది అంతకుముందు దాదాపు 1240 నుంచి ఇప్పుడు లో లెవెల్స్ 450కి వచ్చి రివర్స్ లో అవుతుంది. సో ట్రెండ్ పాజిటివ్ గా ఉంది. ట్రెండ్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ కి ఇంకా హోల్డ్ చేసుకోవచ్చు. టార్గెట్స్ ఇంకా ఉన్నాయి, దాదాపు 750 నుంచి 800 దాకా ఛాన్స్ ఉందండి.
రైట్ సార్, నెక్స్ట్ చాట్స్ లో మనకి నాగార్జున గారు అడుగుతున్నారు, Swan Energy Tyrell Cochin shipyard already regular మనం మాట్లాడుతున్నాం సార్, బయింగ్ లెవెల్స్ చెప్పమని అడుగుతున్నారు.
Swan energy, okay.
ఇది స్వాన్ వచ్చి 450 ఆ రేంజ్ ఉంది సార్. ఎక్సలెంట్ ఎంట్రీ అనమాట ఇది. ఇది అంతకుముందు 800 నుంచి ఇప్పుడు సపోర్ట్ తీసుకుంది 400 ఆ రేంజ్ లో. వీక్లీ చార్ట్స్ బాగా సపోర్ట్స్ తీసుకున్నాయి. సో ఇక్కడ నుంచి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అప్ ట్రెండ్కి అయ్యే ఛాన్సెస్. ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా ఇక్కడే సపోర్ట్ తీసుకుంది. సో ఎంట్రీ పాయింట్ కి స్వాన్ ఎనర్జీ బాగుందండి. సో ఎవరన్నా కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కూడా ఇది ఒకసారి కన్సిడర్ చేసుకోవచ్చు. స్వాన్ ఎనర్జీ బాగానే ఉంది. ఇంకోటి
నెక్స్ట్ మనకి స్వాన్ ఎనర్జీ మాట్లాడాం కదా సార్, టారిల్ సార్ ఇంకోటి.
TA
TAR Taril sir, Transformers and Rectifiers India ఉంది కదా sir, Taril.
Okay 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 ఇది ఓకే టారిల్. ఇది వచ్చి ప్రెసెంట్ 533 ఉందండి ఎంట్రీ పాయింట్. ఇది కూడా ఆల్రెడీ ఏంటంటే ర్యాలీలో ఉంది, పార్టిసిపేట్ చేస్తుంది. సో అంతకుముందు లో లెవెల్స్ వచ్చి 370 ఆ రేంజ్ దాకా ఉంది, ఇప్పుడు 550 ఆ రేంజ్ ఉంది. ఇది అంతకుముందు 640 దాకా హై వెళ్ళింది. సో ట్రెండ్ అయితే ఇది బాగానే ఉంది, హోల్డ్ చేసుకోండి. ట్రెండ్ కంటిన్యూ ఛాన్సెస్ ఉన్నాయి, హోల్డ్ చేసుకోవచ్చు.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రాజేష్ గారు ఉన్నారు సార్ ఖమ్మం నుంచి.
ఓకే
కాలర్ రాజేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి sir.
Sir, Canara bank 99 rupees లో హోల్డ్ చేస్తున్నాను సార్, కొద్ది ప్రాఫిట్ లో ఉన్నాను. అయితే విషయం ఏంటంటే actually I'm long term investor sir, at least 1.5 years to 2 years వరకు I can hold. అయితే ఇప్పుడు రెండు విషయాలు సార్. ఒక కర్ణాటక బ్రాంచ్ లో కెనరా బ్యాంక్ లో 60 KS gold దొంగతనం జరిగింది. రెండవది క్రెడిట్ పాలసీ దృష్ట్యా, అంటే ఆర్బీఐ నిర్ణయాల దృష్ట్యా మరి ఏదైనా నెగిటివ్ వచ్చే అవకాశం ఉందా? ఈ రెండు అంశాలు షేర్ ప్రైస్ పై ఇంపాక్ట్ ఉంటుందా? ఏమైనా డౌన్ అయ్యే అవకాశం ఉందా?
మీ దగ్గర ఎన్ని షేర్లు ఉన్నాయి సార్? ఎన్ని షేర్లు ఉన్నాయి?
400.
400 అంటే నథింగ్ సార్, ఏం పర్వాలేదు, హోల్డ్ చేసుకోండి. ఏదైనా 2000 3000 అంటే పుట్ ఆప్షన్ కొనుక్కోండి.
ఓకే.
యాక్చువల్గా ఇవి చిన్న చిన్న ఇంపాక్ట్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మీరు లాంగ్ టర్మ్ హోల్డింగ్ లో ఉన్నప్పుడు ఇవేంటంటే చిన్న చిన్నగా ఇంపాక్ట్స్ అవుతుంటాయి, but it is a temporary. But Canara bank తీసుకుంటే మంత్లీ చార్ట్ చాలా బాగుంది, వీక్లీ చార్ట్ బాగానే ఉంది. సో ఇది 129 హై బ్రేక్ అయిందంటే ఇంకా బాగా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరన్న ఎక్స్పెక్ట్స్ ఏమవుతుందంటే 1-2 డేస్ ఇంపాక్ట్ అవుతాయి. రేపు రెపో రేట్ వచ్చింది అనుకోండి కొంత ఇంపాక్ట్ అవుతాయి. బట్ ఓవర్ పీరియడ్ ఏంటంటే ట్రెండ్ పాజిటివ్ గానే ఉంది. సో కంటిన్యూ స్టే చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కి ప్రాబ్లం లేదు.
రైట్ సార్, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూద్దాం షార్ట్ బ్రేక్ తర్వాత. Stay with us.
Welcome back to Market Pulse. Welcome back sir. And Shivakumar garu caller మనకి రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి. శివకుమార్ గారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్, ఏ స్టాక్ వివరాలు తెలుసుకోవాలి?
Sir ఒకటి హెచ్జి ఇన్ఫ్రా ఉందండి.
Okay
HG Infra 1373 average price అండి. అది చాలా ఫ్రీగా ఫాలో
ఓకే, ఎంత?
13 sir.
అవుతా ఉందండి లాస్ట్ వీక్ నుంచి,
అవునండి అవునండి అవును.
చాలా లాస్లో ఉందండి, అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏమో బీకే స్టీల్ అండి, BAA hello
Okay VAA
BEAY
BK sir, BWKAY.
BEEAY BK steel 671లో ఉందండి యావరేజ్. ఇది మోర్ దాన్ 22% లాస్లో ఉందండి ఇవి రెండు షేర్స్.
B బి
ఎట్లా దీనికి?
W sir, B రెండు ఈలు KAY.
okay okay సరే, ఇప్పుడు ఇది చూద్దాం. హెచ్జి ఇన్ఫ్రా అయితే ఫాలో అవుతుంది ప్రెసెంట్. లాస్ట్ టైం లో వచ్చి 967 మేజర్ సపోర్ట్ తీసుకుంది. యాక్చువల్గా లాస్ట్ మంత్ కూడా మంత్లీ చార్ట్ పాజిటివ్ ఉండి ఇప్పుడు డౌన్ అవుతుంది. యాక్చువల్గా రిజల్ట్ ఏదన్నా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎగ్జిట్ అయ్యాకన్నా కొంచెం హోల్డ్ చేసుకోండి. ఇది 950 ఆ రేంజ్ వస్తే కొంచెం మళ్ళీ యాడ్ చేసుకున్నట్టు ప్లాన్ చేసుకోండి.
ఫాల్ అవుతుంది ఇది. సో ఇప్పుడు ఎగ్జిట్ అవ్వాలన్నా ఏంటంటే బాగా లో అయ్యింది కాబట్టి ఇక్కడ చెప్పలేము, ఎగ్జిట్ అవ్వమని రికమెండ్ చేయట్లేదు. బట్ హోల్డ్ చేయండి, but it will come back, but కొంత టైం పడుతుంది ఇది. అలాగే బీకేజీ కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. సో కొంచెం ఎంట్రీ రాంగ్ అయింది మీది, కొంచెం హోల్డ్ చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది, మనం ఒక్కోసారి స్టాక్ మార్కెట్లు ఇవన్నీ కామన్ అనమాట. ఒక్కోసారి కొంటుంటాం, అవి తెలియకుండానే డౌన్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు రాంగ్ అని ఒకటి రాంగ్ డెసిషన్ అయింది అన్నప్పుడు దాన్ని రైట్ చేయాలని మనం ఇమీడియట్ గా ట్రై చేయకూడదు, దానికి ఆ టైం ఇచ్చేయాలి. ఎందుకంటే మార్కెట్ అది స్టాక్ ఫాలో అవుతుందంటే అక్కడ ఫండమెంటల్ గా ప్రాబ్లం ఉంది, అది మళ్ళీ సెట్ చేసుకోవడానికి వాళ్ళు టైం తీసుకుంటారు. కాబట్టి మనం కూడా గబక్కన చాలా మంది ఏం చేస్తారంటే ఉన్న అమౌంట్ అంతా యాడ్ చేసుకుని రీఇన్వెస్ట్ చేసేస్తారు. అలా చేయకూడదు. ఒక రాంగ్ జరిగినప్పుడు దాన్ని వెయిట్ చేయండి, మళ్ళీ రికవర్ అయ్యే టైంలో అక్కడే యాడ్ చేసుకోండి. పేషెన్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
రైట్ సార్, అండ్ అలాగే ఈ ట్రేడింగ్ అకాడమీకి సంబంధించి సార్ కొత్త బ్యాచెస్ ఎప్పుడు జాయిన్ అవుతున్నాయి అండ్ వీకెండ్స్ లో కూడా ఇది కంటిన్యూ ఉంటాయి సార్ బ్యాచెస్ అనేవి మీకు?
ఎగ్జాక్ట్లీ సార్, మేము జనరల్గా ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ అదే సోమవారం నుంచి శుక్రవారం వరకు బ్యాచెస్ ఉంటాయి sir, 9 to 5. Evening 8:30 to 9:30 కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. సో వీకెండ్ ఏంటంటే స్పెషల్గా ఎవరన్నా అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళకి కానీ లేకపోతే వర్కింగ్ పీపుల్ కానీ ఎవరన్నా అడిగినప్పుడు స్పెషల్గా బ్యాచెస్ రన్ చేస్తాం అనమాట. జనరల్గా అయితే అందరికి కన్వీనియంట్ టైము ఈవినింగ్. ఇప్పుడు న్యూ బ్యాచ్ వచ్చి రేపు సాటర్డే స్టార్ట్ అవుతుంది, 7:30 to 8:30 classes ఉంటాయి. అడ్మిషన్స్ అన్ని జరుగుతాయి.
Morning 7:30 to 8:30 evening.
Evening 7:30, morning ఇక్కడే ఉంటాం కదా.
Okay, అదే sir.
సో 7:30 ఈవినింగ్ అంటే అందరికీ కూడా అంటే 8:30 to 9:30 evening.
Okay,
So అందరికీ కూడా ఆన్లైన్ వాళ్ళకి ఆఫ్లైన్ వాళ్ళకి కూడా కన్వీనియంటే కదా. సో అందుకని ఈ బ్యాచ్ అలా స్టార్ట్ అవుతుంది.
right sir. And next caller కూడా మనకి రెడీగా ఉన్నారు, శేఖర్ గారు Bengaluru నుంచి.
Okay,
శేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి,
Sir good morning sir.
good morning.
చెప్పండి సార్.
సార్ ఇప్పుడు ప్రజెంట్ రేట్లో ఇండియన్ బ్యాంక్ ఒకటి, సిడిఎస్ఎల్ ఒకటి, కరూర్ వైశ్య బ్యాంక్ మూడు తీసుకోవచ్చు సార్.
ఓకే,
ఇండియన్ బ్యాంక్ ఇది కూడా మీరు లేట్గా చూసారు సార్. ఇది 645కి వెళ్ళిపోయింది. యాక్చువల్గా 500 నుంచి ర్యాలీ వస్తుంది. సో ప్రెసెంట్ రేట్లో అయితే ఒక 20-30% బై చేయండి. అది 600 ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. సేమ్ కేసు సిడిఎస్ఎల్ కూడా అంతే అనమాట. మీరు బాగా రైజ్ అయిపోయాక చూసారు కాబట్టి ఇది కొంచెం వెయిట్ చేయండి. సిడిఎస్ఎల్ కూడా ఇప్పుడు 1700 బాగా హైలో చూస్తున్నారు, ఇక్కడ వద్దు. సో యాక్చువల్ దాని రేట్ ఏంటంటే 1500 యాక్చువల్ ఎంట్రీ పాయింట్. సో ఇప్పుడు మనకి వెళ్ళిపోయింది కాబట్టి ఎంత ఒక 20-30% ఇన్వెస్ట్ చేసుకోండి, మళ్ళీ బై అండ్ డిప్స్ లాగా చేసుకోండి. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఇదే రాంగ్ అనమాట. హైలో వెళ్ళిపోయాక కొనకూడదు, తక్కువ రేట్లో ఉన్నా కొనాలి. అదే చూడటం అనేది నేర్చుకోవాలి, దానికి కంపల్సరీ నాలెడ్జ్ కావాలి. ఇదే మేము సిడిఎస్ఎల్ యాక్చువల్గా మేము నేను రికమెండ్ చేసిన 1350లో రికమెండ్ చేసాం. సో కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడైనా స్టాక్ మార్కెట్లో తక్కువ రేట్లో క్వాలిటీ స్టాక్ తక్కువ రేట్లో కొనాలి, అదే హైలో వెళ్ళినప్పుడు ప్రాఫిట్స్ వస్తాయి. సో ఇదే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది.
Okay sir.
Yeah sir, and అలాగే నెక్స్ట్ వచ్చేసి CDSL and Karur Vysya bank కూడా అడిగారు sir.
Karur Vysya bank, okay. Karur Vysya కూడా ఇది ఫాలింగ్ లో ఉంది సార్. ఇది 229, 230 ఆ రేంజ్ లో ఉంది. సో ఇది కూడా నార్మల్ గా అది కొంచెం రేంజ్ లోనే ఉంది. సో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ పెద్ద ఇక్కడ మళ్ళీ 200 దగ్గర యాడ్ అయ్యేటట్టు మళ్ళీ ప్లాన్ చేసుకోండి ఇన్వెస్ట్మెంట్ లో.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ జీవి రావు గారు కాలర్ ఉన్నారు సార్. రావు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ చెప్పండి సార్.
హలో
సార్
చెప్పండి చెప్పండి సార్.
సార్, మజ్దాకు నేను 3490లో అమ్మేసాను సార్, సెల్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అవ్వచ్చా?
మళ్ళీ రైట్ ఎంట్రీ అయితే ఇది 3100 నుంచి 3000 మధ్యలో మంచి ఎంట్రీ సార్. ఇది కొంచెం వెయిట్ చేయండి. ఇది ఇప్పుడు కొంటాను, ఇప్పుడు 3000 కరెక్ట్గా 300 అక్కడి నుంచి మీరు కొంత కొంత యాడ్ చేసుకోండి, 3000 వరకు యాడ్ చేసుకోవచ్చు.
రైట్ అండి. అలాగే మీకు ఫండమెంటల్స్ అండ్ టెక్నికల్స్ కి సంబంధించి రెగ్యులర్ గా కూడా మన కాలర్స్ అండ్ చాట్స్ లో కూడా అడుగుతూ ఉంటారు. సో వీటన్నిటికీ కూడా మీకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఇది గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ అనేది. సో ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వెనకాల కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అయ్యి మీకు డౌట్స్ ఉన్న క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ మరింత మార్కెట్ గురించి తెలుసుకోవాలంటే కూడా మీరు ట్రేడింగ్ అకాడమీకి వెళ్ళి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. And fundamentals and technicals main గా అడుగుతూ ఉంటారు రెగ్యులర్ గా మనకి. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అనే చెప్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనంద్ కుమార్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, SW solar Agarwal entry price for short term అడుగుతున్నారు ఇది.
ఓకే, అవునండి, ఎక్సలెంట్ సార్, ఇదైతే బాగానే ఉంది సార్. మేము కూడా ఇది ఇన్వెస్ట్ చేసాం దీనిలో కూడా. ఎస్డబ్ల్యూ సోలార్ ఒకటి బాగుంది, ఎందుకంటే ఇది అంతకుముందు 750 హై నుంచి ఇప్పుడు 300 దాకా వచ్చింది. సో ఇక్కడ నుంచి కూడా రివర్సల్ బాగుంది. ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా ట్రెండ్ పాజిటివ్గా వచ్చింది. సో ఇది మంచి ఇన్వెస్ట్మెంట్కి చూసుకోవచ్చు. అయితే రిస్క్ రివార్డ్ చూసుకుంటే ఇది 200 ఆ రేంజ్లో మేజర్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక అది బ్రేక్ అయిందంటే సమ్ ప్రాబ్లం అన్నట్టు దీంట్లో. లాస్ట్ టైం జనరల్గా అవ్వదు, బట్ ఇదేంటంటే మంచి ర్యాలీ నుంచి 800 నుంచి డౌన్ అయింది. సో ఇది ఒక మంచి అసెట్ క్రియేట్ చేసే ఛాన్సెస్ కనపడుతున్నాయి. సో రిస్క్ రివార్డ్స్ అన్ని కూడా మళ్ళీ మనం ఇప్పుడు కాషియస్గా ఉండాలి. సో బాగానే ఉంది, ఇది ఎంట్రీ తీసుకోవచ్చు అంటే మళ్ళీ 250 ఆ రేంజ్లో కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
రైట్ సార్, అలాగే ఖమ్మం నుంచి హనుమాన్ సింగ్ గారు ఉన్నారు సార్ మనకి కాలర్. హనుమాన్ సింగ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి సార్.
నమస్కారం మూర్తి గారు.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, ఈ మారికో ఒకటిను అపోలో మైక్రో సిస్టమ్ ఏ రేట్లో ఎంటర్ కమ్మంటారు సార్? సార్, 2 ఇయర్స్ కోసం, 1 or 2 years కోసం.
మ్యారికో అయితే ప్రెసెంట్ బాగానే ఉందండి, ట్రెండ్ అప్ ట్రెండ్ చూపిస్తుంది. అయితే ఏంటంటే ఇది ఇక్కడ ఒక 50% తీసుకోండి. ఇప్పుడు 650 670 ఆ రేంజ్ లో మళ్ళీ యాడ్ చేసుకోండి. అలాగే అపోలో మైక్రో సిస్టమ్ ఇందాక మనం చెప్పాము, ట్రెండ్ పాజిటివ్గా ఉంది. అపోలో వచ్చి 200 ఉన్నట్టుంది అపోలో మైక్రో సిస్టమ్. ఇప్పుడు చెప్పాను ఒక్క నిమిషం, ఇది కూడా పాజిటివ్గా ఉంది సార్.
ప్రస్తుతం అంతే సార్.
అదండి 203 ఆ రేంజ్ లో ఉంది. ఇది బాగా ట్రెండ్ బాగా పాజిటివ్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక 50% షేర్స్ కొనండి, 160 150 ఆ రేంజ్ వస్తే మళ్ళీ యాడ్ చేయండి. ట్రెండ్ అయితే ఇది చాలా బాగుంది.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ కాలర్ సతీష్ గారు ఉన్నారు హైదరాబాద్ నుంచి. సతీష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు నా దగ్గర పిఎఫ్సి ఉన్నాయి, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 425 దగ్గర.
PSC.
అదేం perform చేయట్లేదు.
PFC sir, power finance.
దాని నుంచి కోల్ ఇండియా షిఫ్ట్ కమ్మంటారా లాంగ్ టర్మ్ కోసం? అదొకటి. బిఎస్సి ప్రెజెంట్ రేట్లో తీసుకోవచ్చా?
ఇంకోటి ఏంటి? BSc.
BSc Bombay stock exchange.
Okay okay sir, ఇది పిఎఫ్సి అయితే మీరు అన్నట్టు డౌనే ఉంది సార్. ఇది కొంచెం పర్ఫార్మెన్స్ ఇంకా వీక్నెస్ ఉంది. సో ఎగ్జిట్ అవుతానంటే అవ్వండి. మళ్ళీ కోల్ ఇండియా కూడా సేమ్ అలాగే ఉంది కదా. ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్పినట్లు కొన్ని కంపెనీలు బాగా పర్ఫామ్ అవుతున్నాయి, ఎస్డబ్ల్యూ సోలార్ కానీ ఇంకోటి ఇంకోటి చూస్తుండే, వాటిల్లో కొంచెం ఉన్నాయి. కొంత అమౌంట్ దానిలో కూడా ట్రై చేయండి. అంటే మేము ఇలా స్పెషల్ రికమెండేషన్ ఇవ్వకూడదు, బట్ మీరు అబ్జర్వ్ చేసుకుని కోల్ ఇండియా కూడా స్లోగానే ఉంది. సో కొంత అమౌంట్ ఇటు కూడా డైవర్ట్ చేసుకుంటే మీకు కొంచెం ఫాస్ట్ మనీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇంకోటి బిఎస్సి ఏంటంటే ఆల్రెడీ బాగా రేజ్ వెళ్ళిపోయింది. సో ఇది యాక్చువల్గా ఎంట్రీ పట్టుకోవాల్సిన రేటు కన్నా ఇది బాగా రేంజ్లో ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఇది యాక్చువల్ రేట్ అయితే 2500 ఆ రేంజ్లో స్టార్ట్ చేయండి పికింగ్ చేయటం. సో అంతకుముందు 2300 లో లెవెల్ ఉంది. మళ్ళీ ఎప్పుడన్నా 2500 ఆ రేంజ్ వచ్చినప్పుడు మీరు స్టార్ట్ చేయండి. ఒక 30% ఇన్వెస్ట్ చేయండి, మళ్ళీ 2400 30% అలా బై అండ్ డిప్స్ లా చేసుకోవచ్చు. ట్రెండ్ అయితే బిఎస్ కూడా బాగానే ఉంటుంది.
రైట్, అలాగే నెక్స్ట్ చాట్స్ లో ప్రతాప్ గారు అడుగుతున్నారు, SMS pharma, Piramal pharma stocks ఈ రెండు కొనొచ్చా అని చెప్పి అడుగుతున్నారు. ఎంట్రీ లెవెల్ కూడా అడుగుతున్నారు. రెండు ఫార్మా మీద ఉన్నారు.
అలాగే ఎస్ఎంఎస్ ఫార్మా వచ్చి ప్రజెంట్ రేటు 254 ఉందండి. సో ఇదైతే వీక్ గానే ఉంది సార్ చార్ట్. సో ఇప్పుడు ఇంతకు ముందు యాక్చువల్గా 184 నుంచి 270 దాకా వెళ్ళింది. ఇప్పుడు కొంచెం డౌన్ అవుతుంది, కొనుక్కోండి. 250 ఆ రేంజ్ లో ఇప్పుడు కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. మళ్ళీ 220 ఆ రేంజ్ లో మళ్ళీ యాడ్ చేసుకోండి. యాక్చువల్గా అయితే 340 ఆ రేంజ్ దాకా వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అప్ ట్రెండ్కి వెళ్తుంది, కొంత డిప్ వస్తుంది అనమాట. ఓకే, బాగానే ఉంది ఇది. పిరమిల్ వచ్చి PPL.
Yes sir.
పిరమిల్ వచ్చి 200 ఉంది. ఇది కూడా అంతే సార్. ఇది కూడా అంతకుముందు 300 దాకా వెళ్ళింది, ఇప్పుడు 200 ఉంది. లో లెవెల్స్ వచ్చి 192 ఆ రేంజ్ లో మేజర్ సపోర్ట్. ఇక్కడ కూడా ఇది కూడా కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, పాజిటివ్ గానే ఉంటుంది.
నెక్స్ట్ ప్రకాష్ గారు అడుగుతున్నారు sir, RBI rate cut effect ఏ ఏ సెక్టార్స్ మీద ఉండే అవకాశం ఉంది అని చెప్పి అడుగుతున్నారు. And Tata Steel entry price అడుగుతున్నారు.
ఆర్బీఐ వచ్చి మేజర్ గా బ్యాంక్స్ కి ఉంటుంది సార్. అలాగే బ్యాంక్ రిలేటెడ్ లెండింగ్ సంస్థలన్నిటికీ ఉంటుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి, వాటికి ఎఫెక్ట్ ఉంటుంది. లోదా కానీ, ప్రెస్టేజ్ కానీ, డిఎల్ఎఫ్ కానీ, బ్రిగేడ్ కానీ ఈ కంపెనీలకి. ఎందుకంటే రేట్ కట్ అయింది అనుకోండి, ఈఎంఐ తగ్గుతుంది కాబట్టి వాళ్ళు అపార్ట్మెంట్స్ వాళ్ళు కన్స్ట్రక్షన్ ఎక్కువ కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ లోన్ వెహికల్స్ అన్నిటికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఎప్పుడైతే లోన్స్ కనుక తగ్గిందంటే ఎక్కువ మంది బై చేయడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆటోమొబైల్ అన్నిటికీ కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కువ టూ వీలర్స్ కి బాగా ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ఫోర్ వీలర్ కూడా, ఎందుకంటే ఈఎంఐస్ తగ్గుతాయి. అలాగే ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయి కదా చూడండి, ఇప్పుడు చోళా ఫైనాన్స్, తర్వాత బజాజ్ ఫైనాన్స్, తర్వాత ఈ శ్రీరామ్ ఫైనాన్స్, వీళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ ఒక 7-8 సెక్టర్స్కి ఎఫెక్ట్ అవుతాయి. ఒకవేళ ఆర్బీఐ కనుక రేట్ కట్ తగ్గించిందంటే మంచి ఎఫెక్ట్ అవుతుంది, పాజిటివ్ అవుతుంది.
నెక్స్ట్ దిలేశ్వరరావు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి, HCG health care global entry price అడుగుతున్నారు ఫర్ షార్ట్ టర్మ్ అండ్ బాగుందా అది అని చెప్పి కూడా అడుగుతున్నారు sir.
HEG
HCG
okay
short term sir.
okay okay HCG వచ్చి ఈక్విటీలో ఇప్పుడు రేటు ప్రెసెంట్ వచ్చి ఇది 592 అలా ఉందండి. సో ఇది కొంచెం వీక్గానే ఉంది సార్. ఇది అంతకుముందు 629 దాకా వెళ్ళింది, ఇప్పుడు డౌన్ ట్రెండ్ ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ కొంచెం యాడ్ చేసుకుంటానంటే చేసుకోండి, కానీ సజెస్టబుల్ అయితే కాదు. ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా డౌన్ ట్రెండ్ చూపిస్తుంది, వీక్లీ కూడా డౌన్ ట్రెండ్ చూపిస్తుంది. బట్ ఎక్కువ సార్లు ఏంటంటే 530 ఆ రేంజ్ లో ఆగుతుంది అనమాట. ట్రై చేసుకోవచ్చు, కొంత అమౌంట్ ట్రై చేసుకోవచ్చు.
Right sir. And hall కూడా అడిగారు సార్, 20 షేర్స్ 4200 లో ఉంది, ఎక్కడ అక్యుములేట్ చేయొచ్చా ఇంకా అని చెప్పి అడుగుతున్నారు.
హాల్ అయితే ఇక్కడ బాగా రైజింగ్ వెళ్ళింది సార్. ఇది దాదాపు 3200 నుంచి 4900కి ర్యాలీకి వెళ్ళింది. యాక్చువల్ అక్యుములేషన్ అయితే ఇక్కడ టెక్నికల్ గా 4500 ఆ రేంజ్ లో యాడ్ చేసుకోవచ్చు. ఆ రేంజ్కి వస్తే మంచి అడ్వాంటేజ్ అనమాట. అది correct entry.
Natco pharma share sir expected next target ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి అడుగుతున్నారు ఇవాళ నుంచి సూర్యప్రకాష్ రావు గారు.
నాట్కో అయితే ప్రెసెంట్ లాస్ట్ 3 మంత్స్ నుంచి అదే రేంజ్ మెయింటైన్ అవుతుంది సార్ ఇది. సో ఈవెన్ ఇంకా మంత్లీ చార్ట్ పాజిటివ్ టర్న్ అవ్వలేదు, బట్ ఓకే ఇది కొంచెం టర్న్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి, రికవరీ ఉంది ఇప్పుడు. కాకపోతే నెక్స్ట్ మంత్ 1-2 మంత్స్ తర్వాత నుంచి బాగా ర్యాలీ ఛాన్సెస్ ఉంది. సో నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా కంబైన్ చేసే వరకు అక్కడి నుంచి ట్రిగ్గర్ అవుతుంది. సో ఇక్కడ కొంత అక్యుములేట్ చేసుకోవచ్చు మనం.
Right. And next Dynamic Cable sir entry price చెప్పమని అడుగుతున్నారు పోచయ్య గారు.
Dynamic cables okay.
Dynamic cables present rate వచ్చి ఇది 883 ఉంది. సో ఇందులో ఏంటంటే ఎంట్రీ ప్రైస్ అయితే లేట్గా చూసారు సార్. ఇది 600 నుంచి 900 దాకా ర్యాలీ వెళ్ళిపోయింది. మీరు బాగా లేటు. ఇది హై వచ్చి 1050 దగ్గర ఉంది. ఇంకా యాడ్ చేస్తానంటే ట్రై చేయండి, ఒక 20-30% షేర్లు ట్రై చేయండి. యాక్చువల్ ఎంట్రీ అయితే 720, 750 మంచి ఎంట్రీ.
రైట్ సార్, అండ్ మరొకసారి ఈ మన అకాడమీకి సంబంధించి సార్, ఇది కొత్త బ్యాచెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎందుకంటే కొంతమంది వ్యూవర్స్ ఇప్పుడు కూడా స్టార్ట్ చేసి ఉంటారు చూడడం, సో వాళ్ళ కోసం ఒకసారి.
అవునండి, అవును. బేసిక్ ఏంటంటే సార్, ఇప్పుడు మన దగ్గర మనీ ఉంది, ప్లస్ నాకు trading, buying order, selling order తెలుసు అన్నంత మాత్రాన ఇక్కడ ప్రాఫిట్స్ రావు. ఇక్కడ మేజర్గా మనకి స్టాక్ మార్కెట్లోకి మనం వచ్చేది ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసాము, అది డౌన్ అయింది, దీని గురించి కాదు, మనం మనీ సంపాదించాలి. అది షార్ట్ టర్మ్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ అవ్వచ్చు, ఈక్విటీ అవ్వచ్చు, ఫ్యూచర్ అవ్వచ్చు, ఆప్షన్ అవ్వచ్చు, ఏదైనా కానీ ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో వెళ్తే డబ్బులు వస్తాయి. అది తెలుసుకోవాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటాం. సో దీనిలో కూడా అది నేర్చుకోక మనం మనకు అన్ని తెలుసులేని ఒక ఫీలింగ్లో ఉంటాం, కానీ బట్ అది మనకు తెలిసింది చాలా తక్కువ అనేది మనకు అర్థమైంది. కాబట్టి మీ అందరి కోసం ఏంటంటే మేము గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ అనేది స్టార్ట్ చేసాం. మీకు ఫండమెంటల్స్ నుంచి టెక్నికల్స్ వరకు మంచి ట్రైనింగ్ ఇస్తాం. అలాగే టెక్నికల్ అనాలిసిస్లో ఇప్పుడు మీకు 8 ఇండికేటర్స్ ఉంటాయి, 1 2 కాదు, 8 ఇండికేటర్స్ మనం కాంబినేషన్లో చూడాలి. అలాగే ఫండమెంటల్ అనాలిసిస్లో మీకు balance sheet, profit loss statement, తర్వాత ఈపీఎస్ రేషియోస్ ఇవన్నీ చూడాలి. చూస్తే గానీ ఒక కంపెనీని మనం పర్ఫెక్ట్గా అనలైజ్ చేయలేం. ఎప్పుడైతే అనలైజ్ చేస్తామో అప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా కాన్ఫిడెంట్గా ఉండగలం, ప్రాఫిట్ సంపాదించగలం. సో ఇదండి మేము చెప్పేది. న్యూ బ్యాచెస్ ఏంటంటే ఈవెన్ మీకు కమోడిటీస్ కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. గోల్డ్, సిల్వర్, క్రూడ్ వీటిలో మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మీరు ట్రైనింగ్ తీసుకొని మీ లైఫ్ మార్చుకోవచ్చు అనమాట. అలా చేసుకోవటానికి మేము మీకు సపోర్ట్ చేస్తాం. ఈ సాటర్డే నుంచి న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఈవినింగ్ 8:30 to 9:30. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్స్ 9000083555. సో ఒక్కసారి మాకు కూడా ఆపర్చునిటీ ఇవ్వండి. మీకు the difference మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అన్ట్రైన్డ్కి ట్రైన్డ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను ఒకప్పుడు అన్ట్రైన్డ్గా ఉన్నాను, ఇవాళ ట్రైన్డ్గా ఉన్నాను. The difference నేను అబ్జర్వ్ చేస్తాను. టైం వేస్ట్ అవ్వదు, మంచి ప్రాఫిట్స్ ఛాన్స్ మనకి ఎడ్యుకేషన్ అవుతుంది.
అండ్ లాస్ట్ చాట్ తీసుకుందాం సార్. సుజ్లాన్ అడుగుతున్నారు శంకర్ గారు, ఏ ప్రైస్ లో తీసుకోవచ్చు 6 మంత్స్ కోసం అని. హాల్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం మనం.
సుజ్లాన్ ఇప్పుడు 67 ఆ రేంజ్ ఉంది సార్. యాక్చువల్ రేట్ వచ్చి ఇది 63 ఆ రేంజ్ లో బై చేసుకోండి. మళ్ళీ డిప్ అయితే 60 కూడా బై చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి.
And Grasim sir, short term కోసం కరెంట్ ప్రైస్ లో తీసుకోవచ్చు ఇది.
తీసుకోవచ్చండి. గ్రాసిమ్ ఇప్పుడు బాగానే ఉంది, ఎందుకంటే ఇది అంటే డైలీ చార్ట్ పాజిటివ్ వచ్చింది, కొంత హోల్డ్ అవుతుంది. ఒక 100 పాయింట్స్ ట్రేడర్కి ఒక 100 150 పాయింట్స్ వరకు ఛాన్స్ ఉంది. 2650 ఆ రేంజ్ వరకు ఉంది. డే చార్ట్ పాజిటివ్ ఉంది. ఇది కనుక అంటే వీక్లీ చార్ట్ కొంచెం డౌన్ వచ్చింది అంతకుముందు 28 నుంచి. సో ఇక్కడ సపోర్ట్ తీసుకునే ఛాన్సెస్ అని తీసుకోవచ్చు. With stop loss compulsory 25 below stop loss పెట్టుకోండి.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయి?
ఏం లేదు sir present.
Thank you sir.
Thank you అండి, నమస్తే.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.